జన్యుపరంగా ఒక ప్లేస్కి చెందినప్పుడు అక్కడ ఉన్న తిండి మాత్రమే మనం తినాలి. ద్రవిడుల ఆహారం warm country food is rice. తక్కువ తినాలన్నా ఎక్కువ తినాలన్నా ఈ బ్యాలెన్స్ మీరు చేసుకోక ఎవరు ఎప్పుడు తినాలా అనేది ఆలోచించకుండా మీరు ఏం చేస్తున్నారు?
Okay.
ఇన్ఫ్యాక్ట్ అమెరికాలో ఎక్కువ వ్యాధిగ్రస్తులు అక్కడ నివసిస్తున్న ఇండియన్సే. మీరు గూగుల్ చేసి చూడండి. ఒక మనిషి యొక్క డిఎన్ఏలో మార్పులు రావడానికి 20,000 సంవత్సరాల కంటే ఎక్కువ టైం పడుతుంది. మరి మీరెవరయ్యా చెప్పడానికి ఇది తిను అది తిను? ఎవడు తిండి వాడు తినాలి. మీరు పొద్దున్న లేస్తే ఇంటికి పోయేటప్పుడు మీ ఇంటికి వెళ్ళాలి కదా, లేదు మైక్రోసాఫ్ట్ బిల్డింగ్ బాగుంది దాంట్లో వెళ్ళి పడుకుంటారంటే ఎవడు ఒప్పుకుంటాడు? వీటి మధ్యలో సందు దొరికినప్పుడు వ్యాధులు రావటము, how DNA is affected by your food changes over the period. మరి శాస్త్రం కరెక్ట్ అయితే తిరుపతిలో లడ్డు ఎందుకు మారలేదు? అన్పాలిష్డ్ బ్రౌన్ రైస్ మాత్రం అరగవు, మలబద్ధకం అయ్యే అవకాశం చాలా ఎక్కువగా. 8 గంటల లోపల ఎవరైతే బ్రేక్ఫాస్ట్ తింటాడో వాడే ఆరోగ్యవంతుడు, thyroid రాదు.
Hello, welcome to 3TV. నా పేరు నాగరాజు. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ బఖ్తియార్ చౌదరి ఉన్నారు. సార్ యాక్చువల్గా స్పైన్ స్పెషలిస్ట్, అట్లాగే మిలిటరీ డాక్టర్ కూడా. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే మీరు చాలా కాలంగా మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ చెప్తున్నారు, ఈవెన్ వీడియోలో కూడా చెప్తున్నారు, మనకు స్థానికంగా లభించే ఫుడ్ మాత్రమే తినాలి, మనది కాని ఫుడ్ తినకూడదు, స్టేపుల్ ఫుడ్ తప్ప వేరేది తినకూడదని మీరు ఆల్మోస్ట్ ఒక 25 ఇయర్స్ నుంచి చెప్తున్నారు.
కరెక్ట్.
ఏంటి సార్ ఇందులో ఉన్న సూత్రం ఏంటి సార్?
సింపుల్ సూత్రం. ఈ భూగోళాన్ని మనం తీసుకుంటే నార్దర్న్ హెమిస్ఫియర్ అంటే
సార్ అప్పర్ పార్ట్
ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం.
కిందిది
ఈ భూగోళాన్ని రెండుగా కట్ చేస్తే పైనంతా కూడా కోల్డ్ కంట్రీస్, చల్లటి దేశాలు, మంచు, టెంపరేచర్ తక్కువ ఉండడం, వాళ్ళ లివింగ్ is different.
సార్. సార్.
వాళ్ళందరూ చల్లటి దేశాల్లో మనుషులందరూ ఎర్రగా ఉంటారు, వేడి దేశాల్లో మనుషులందరూ కూడా నల్లగా ఉంటారు.
ఓకే.
ఇట్లనే తెలుపు నలుపు రెండు రేసులు తయారైనాయి ప్రపంచంలో. చల్లటి దేశాలు ఏం పండుతాయి? గోధుమలు పండుతాయి.
Okay.
Simple as that. మీరు అమెరికా వెళ్ళినా, రష్యాలు వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా కూడా ఇంత పెద్ద బ్రెడ్ తింటారు వాళ్ళు.
ఓకే.
రోజంతా బ్రెడ్ తింటుంటారు. కానీ వాళ్ళకి కడుపు ఉబ్బరమో లేదా గ్లూటెన్ ఎలర్జీ అయిపోయి షుగర్ రావడమో అట్లా ఎక్కువ మందికి జరగదు. ఎందుకంటే that is their staple food. దీన్నే మనం స్థానికమైన ఆహారం అని చెప్పవచ్చు.
ఓకే.
తెలుగులో ఇంకో సామెత కూడా ఉంది, నిత్య కృత్య ఆహార నియమము సబబు.
ఓకే.
అంటే రోజు మనం పనులు చేసుకుంటూ ఒకటే చోట ఉంటూ జన్యుపరంగా ఒక ప్లేస్కి చెందినప్పుడు అక్కడ ఉన్న తిండి మాత్రమే మనం తినాలి.
ఓకే.
వేరే ప్లేస్కి వెళ్ళినా కూడా ఇదే తిండి తినాలి. ఎందుకంటే నీ జన్యుపరం మారదు, నీ డిఎన్ఏ మారదు.
ఓకే.
ఇప్పుడు సదర్న్ హెమిస్ఫియర్
కిందిది.
దక్షిణార్ధగోళం మనం చూస్తే వేడి దేశాలన్నీ, Africa, Arab, India, Pakistan, China, తర్వాత బ్యాంకాక్, థాయిలాండ్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా వేడి దేశాలు. ఇక్కడ ఏం పండుతుంది? అన్నమో రామచంద్ర, బియ్యం పండుతుంది.
ఓకే.
మన దేశమే కాదు, నేను చెప్పిన ఈ సదర్న్ హెమిస్ఫియర్ దేశాలు అన్నిటిలో కూడా బియ్యమే పండుతాయి. ఎందుకు? బియ్యానికి వేడి కావాలి, నీళ్లు కావాలి, తర్వాత భూమిలో కావాల్సిన సారం కావాలి.
ఓకే.
మీరు అమెరికా, రష్యాకి వెళ్తే హాఫ్ the time వాళ్ళ భూమి అంతా గడ్డగట్టిపోయి ఉంటుంది.
అవును, మంచు పడుతుంది.
అక్కడ వీటు, ఓట్స్, రై, ఇంకొన్ని చిన్న చిన్న అక్కడ వాళ్ళకు కూడా కొన్ని మిల్లెట్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే ఒక మేజర్ సీరియల్, ఒక మైనర్ సీరియల్ ఉంటాయి. మేజర్ సీరియల్ అనేది మెయిన్ మనం ముఖ్యంగా తినే తిండి అది.
ఓకే.
ఒక రిక్షావాడు కానీ, ఒక బ్యాంక్ మేనేజర్ కానీ, ఒక CEO కానీ బేసిక్ మీరు మీల్ తీస్తే వాడు రొట్టెన తినాలా, అన్నమన్న తినాలా?
Okay.
That is your principal nutrient. కానీ కొన్ని కారణాల వల్ల అట్నుంచి జనాలు ఇటు రావడం, ఇటు నుంచి జనాలు అటుపోవడం జరిగింది హిస్టరీలో.
అవును, ఆ ఎక్స్చేంజ్ ఉంటుంది.
మన దేశానికి ఎవరెవరు వచ్చారు? అలెగ్జాండర్, సెల్యూకస్, తర్వాత అరబ్స్ వచ్చారు, ఉజ్బెకిస్తాన్ నుంచి మొఘల్స్ వచ్చారు.
ఓకే.
వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు ద్రవిడులా కాదు, వీళ్ళు అరబ్స్, ఆర్యులు. అంటే మన వరల్డ్ అంతా చూస్తే మనం డిఫరెంట్ రేసెస్కి చెందిన వాళ్ళు, ద్రవిడులు, ఆర్యులు, మంగోలియన్స్, సో ఇలా ఒక తెగలు ఉన్నాయి అన్నమాట పాత నుంచి.
ఓకే. మంగళాయిడ్స్. ఓకే.
వీళ్ళందరి ఆహారపు అలవాట్లు ఎలా తయారయ్యాయి? వాళ్ళు ఉన్న ప్లేస్లో ఏం పండుతాయో అది.
అవును.
కానీ దీనివల్ల పరిణామాలు ఏం వచ్చాయి? ఎవల్యూషన్లో కెమిస్ట్రీ కూడా మారింది. ఇది ఇంపార్టెంట్. దానికి కావాల్సిన ఎంజైమ్స్ తయారయ్యాయి, దానికి కావాల్సిన చేంజెస్ ఇంటెస్టైన్లో అయ్యాయి.
ఓకే.
ఆల్మోస్ట్ 3 to 6 million years అయింది ఇది.
ఓకే.
6 మిలియన్ ఇయర్స్ జరిగింది పరిణామ క్రమం, ఎవల్యూషన్. ఈరోజు మనం ఇది తింటున్నాము అంటే ఇది it's not a output today, it is output of 6 million years.
Okay.
అలా అని ఇప్పుడు మనం కొంచెం సెటిల్ అయి ఉన్నాం, స్టిల్ పరిణామంలో ఉన్నాం మనం.
నడుస్తూ ఉంటుంది.
ఇంకొక మిలియన్ ఇయర్స్లో మనం ఏమవుతాం మనకు తెలియదు. సో అందుకని మనం అందరం ఎవరు ఇండియాలో ఉండే వాళ్ళందరూ కూడా ద్రవిడులు.
ఓకే.
ద్రవిడుల ఆహారం warm country food is rice. అందుకనే మీరు ఏ టెంపుల్కి పోయినా కూడా ఇండియాలో ప్రసాదం రైస్తో చేసిందే ఉంది, కానీ పూరియో, తర్వాత మిల్లెట్సో, తర్వాత అందరూ చెప్పినట్లు చిరుధాన్యాలతో చేసిన ప్రసాదాలు లేవు.
1000 సంవత్సరాల నుంచి తిరుపతిలో మన ప్రసాదం కేవలం బియ్యంతో తెల్ల బియ్యంతో చేసేవి. అది కూడా స్పెషల్లీ చెప్తున్నాను, బ్రౌన్ రైస్ లేదు.
ఓకే.
అంటే వీళ్ళందరూ తప్పు చేసినట్లేనా? ఇప్పుడు ఎవరో వచ్చి ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ వచ్చి మిల్లెట్స్ మంచివి, రైస్ చెడ్డదంటే మీరు ఒప్పేసుకుంటారా? రాంగ్. తక్కువ తినాలన్నా ఎక్కువ తినాలన్నా ఈ బ్యాలెన్స్ మీరు చేసుకోక ఎవరు ఎప్పుడు తినాలా అనేది ఆలోచించకుండా మీరు ఏం చేస్తున్నారు?
ఓకే. మార్చేస్తాం.
డైరెక్ట్లీ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము మార్చలేదు ఇంకా. దీనికి ఇంకో చిన్న ఉదాహరణ చెప్తాను. North India diesel engine, South India petrol engine అనుకుందాం. ఈ పెట్రోల్ ఇంజిన్ని మీరు అమెరికాకి తీసుకెళ్ళినా రష్యాకి తీసుకెళ్ళినా మీరు పోయాల్సింది పెట్రోలే. కానీ మన ఎన్ఆర్ఐస్ ఏం చేస్తున్నారు? ఇండియన్ ఎన్ఆర్ఐస్ అమెరికాలో ఉండేవాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ అమెరికాలో ఎక్కువ వ్యాధిగ్రస్తులు అక్కడ నివసిస్తున్న ఇండియన్సే. మీరు గూగుల్ చేసి చూడండి.
ఓకే.
ఎందుకు వీళ్ళందరూ ఆహార నియమాలు మార్చుకున్నారు? ఇప్పుడు నేను అమెరికాలో ఉంటే నా కొడుకు అక్కడ పుడితే అమెరికాలో వాడు అమెరికన్ లాగేం పుట్టడు. Wrong.
Okay.
He will still be having our own DNA. ఒక మనిషి యొక్క డిఎన్ఏలో మార్పులు రావడానికి 20,000 సంవత్సరాల కంటే ఎక్కువ టైం పడుతుంది. మరి మీరెవరయ్యా చెప్పడానికి ఇది తిను అది తిను? ఎవడు తిండి వాడు తినాలి. మీరు పొద్దున్న లేస్తే ఇంటికి పోయేటప్పుడు మీ ఇంటికి వెళ్ళాలి కదా. లేదు మైక్రోసాఫ్ట్ బిల్డింగ్ బాగుంది దాంట్లో వెళ్ళి పడుకుంటారంటే ఎవడు ఒప్పుకుంటాడు? స్థానికమైన ఆహారానికి ఇది ఎగ్జాంపుల్. అయితే వీళ్ళు ఆ ఫుడ్ వాళ్ళు ఈ ఫుడ్ తింటే ఏమవుద్ది?
అది జనరల్గా అడిగే
మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్ వస్తుంది. ఇది కూడా సబ్ క్లినికల్, అంటే డాక్టర్కి తెలియని లెవెల్లో టెస్ట్ చేస్తే తెలియని పరిస్థితులు జరిగేదే సబ్ క్లినికల్ అంటాం. అంటే క్లినికల్ అంటే we can easily detect. నేను ఎగ్జాంపుల్ కంటిన్యూగా 10 రోజులు రొట్టె తిన్నానంటే కడుపు ఉబ్బడము, కాన్స్టిపేషన్ మలబద్ధకం కావడము, గ్యాస్ రావడము, తర్వాత జీర్ణ ప్రక్రియ అంత గందరగోళం కావడము, vitamin B12, folic acid, iron, calcium, vitamin D అన్నీ కూడా తగ్గిపోవడము, వాటి యొక్క ఎఫెక్ట్స్ శరీరంలో కనిపించడము, వీటి మధ్యలో సందు దొరికినప్పుడు వ్యాధులు రావటము, ఇన్ని జరుగుతాయి. ఈ ప్రక్రియని కనిపెట్టే సమయం లేదు మన దగ్గర.
సరే.
మనం దీని గురించి ఆలోచించము. ఎవరు మన దేశంలో ఆహార నియమాల గురించి చెప్తున్నాడు? ఎప్పుడైనా డాక్టర్ చెప్పాడా? లేదు. ఎందుకంటే ఎంబీబీఎస్లోనే మాకు సరిగ్గా నేర్పించలేదు. స్థానికమైన ఆహారం ఏంది, how DNA is affected by your food changes over the period ఉండింది కొన్ని లెసన్స్, బట్ మేము కూడా సీరియస్ తీసుకోలేదు. ఒక న్యాచురోపతి డాక్టర్ చెప్తున్నాడు ఈరోజు, ఇది తిను అది తినొద్దు, వితౌట్ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్. అదేమంటే శాస్త్రం గురించి చెప్తారు. మరి శాస్త్రం కరెక్ట్ అయితే తిరుపతిలో లడ్డు ఎందుకు మారలేదు? పెళ్లిలో పెళ్ళాం నెత్తి మీద ఎందుకు తెల్లటి రైస్ గింజలు వేస్తున్నావు, ఇంకా మిల్లెట్స్ ఎందుకు వేయటంలే?
అరే ఈ ఆహారం నీకు ఇస్తూ నిన్ను కాపాడుతానని బ్లెస్సింగ్ చేస్తున్నాడు, బ్లడ్ చేస్తున్నాడు హస్బెండ్.
ఓకే.
ప్రతి పూజలో మనం అలంకరణ చేసేది బియ్యంతోనే. అంటే బియ్యం అనేది 9000 సంవత్సరాలు బిఫోర్ క్రైస్ట్ ఆల్రెడీ వచ్చింది. 9000 years before Christ. ఆలోచించండి మీరు.
ఓకే.
అంటే మనం అన్నీ ఏమీ లేనప్పుడే రైస్ ఉంది. ఇప్పటి నుంచి సెంట్రల్ ఏషియా నుంచి మన కంట్రీకి వచ్చింది కల్టివేషన్. గంగా దగ్గర కల్టివేషన్, అసలు సౌత్ ఇండియా కాదు నార్త్ ఇండియాలోనే రైస్ కల్టివేషన్ అయ్యేది. Sub Ganges cultivation of rice. Harappa మొహంజోదార్లో కూడా రైస్ దొరికింది. అంటే బేసికలీ మన ఫుడ్ అదే. కాకపోతే మనకి గింజలు ఎక్కడి నుంచి వచ్చాయి? రాగులు, జొన్నలు, కొర్రలు, రకరకాల చిరుధాన్యాలు మనవి కావు. ఇవన్నీ కూడా ఈ నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ నుంచి ఇండియాలోకి వచ్చాయి. ఈ మొఘల్ సామ్రాజ్యం వాళ్ళు తెచ్చారు గోధుమలు, ఉజ్బెకిస్తాన్, తర్వాత గజనీ, గోరీ మహమ్మద్ వాళ్ళు కూడా తెచ్చారు. చాలామంది 2500 నుంచి ఇంకా ఎక్కువ మంది సెల్యూకస్తో సహా ఇండియాలోనే ఉండిపోయారు. ఎక్కడ? కురుక్షేత్ర రీజన్లో. అందుకని ఇప్పుడు సైన్స్ కొంచెం పార్ట్ ఆఫ్ ఇండియన్స్ని వేరే విధంగా చూస్తుంది. ఇండో ఆరియన్స్ అంటున్నాం వాళ్ళు. పంజాబీస్, హర్యానాస్, ఇంకొంచెం బార్డర్లో ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కల్చరల్ స్ట్రక్చర్ చూస్తే వాళ్ళు ద్రవిడులాగా ఉండరు.
Sir.
వాళ్ళు తెల్లగా ఉంటారు, పొడుగ్గా ఉంటారు, చక్కటి ముక్కుంది, బలిష్ఠులుగా ఉంటారు.
Yes.
వాళ్ళందరూ they are not pure Dravidians, వాళ్ళందరూ ఇండో ఆరియన్స్. వాళ్ళలో కూడా మోర్ దాన్ 30% మెంబర్స్కి గోధుమ పడక సీలియాక్ డిసీజ్ వచ్చి మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్ అవుతుందని ఎయిమ్సే పబ్లిష్ చేసింది పేపర్. ఆలోచించండి మీరు. అంటే మన పంజాబీస్, మన హర్యానాస్ కూడా గోధుమలు పడవు అని మనం ఇంకా స్టడీ చేస్తున్నాం.
ఓకే.
అటువంటిది ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, తర్వాత Tamil Nadu, Kerala, Karnataka వీళ్ళు తిన్నారు అంటే, అన్నం తప్ప వేరే ధాన్యాన్ని తిన్నారు అంటే వాళ్ళ ఆరోగ్యం 100% చెడిపోతుంది.
Karnataka. Karnataka.
మీరు ఇమీడియట్గా గమనించకపోవచ్చు, కానీ షుగరు, బీపీ, thyroid, క్యాన్సర్లు, ముఖ్యంగా ఇంటెస్టైనల్ క్యాన్సర్స్, వీటన్నిటికీ రూట్ ఎవరుంది?
Long రన్లో.
ఎవరన్నా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇంతవరకు? ఇదే. If you change your fuel, your engine will get bad.
Okay.
So స్థానికమైన ఆహారమే మీ నిజమైన ఆహారం.
గొప్పది.
కాకపోతే ఎక్కువ తింటాం కాబట్టి దాన్ని బ్లేమ్ చేస్తున్నాం మనం. ఆహారపు పద్ధతులు ఇంపార్టెంట్. అన్నం అలాగే ఎవడు తింటాడు తెల్లన్నం? సాంబార్లో బాగా మునగాలి, పిసకాలి, తినాలి. అన్ని కూరలన్నింటినీ కూడా బాగా గ్రేవీతో చేసుకోవాలి, బాగా లిక్విడ్గా చేసుకోవాలి. ఎందుకంటే తెల్లటి అన్నం గింజే చాలా ఈజీగా అబ్జార్బ్ చేస్తుంది, కానీ అన్పాలిష్డ్ బ్రౌన్ రైస్ అబ్జార్బ్ చేయదు.
గుర్తుపెట్టుకోండి మీరు. కాబట్టి బ్రౌన్ రైస్ కూడా తినొద్దు. చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాం ఈ కథ, ఎప్పుడు తినలే బ్రౌన్ రైస్.
సరే, ఈ అన్నంకి ఏదైనా లెక్క ఉందా, ఇంత వెయిట్కి ఇంత తినాలని?
కరెక్ట్.
చాలామందికి, ఎందుకంటే ఎక్కువ తినేస్తుంటాం మనం.
యాక్చువల్లీ ఏ రకం బియ్యం గొప్పవి? నల్ల బియ్యం చాలా గొప్పవి, కానీ నల్ల బియ్యం మన దేశంలో ఎక్కువగా పండించాం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చి బాస్మతి రైస్, అది కూడా గంగా రివర్ ఆ బెడ్లో, తర్వాత సబ్ హిమాలయన్ టెరిటరీలో పెంచేవాళ్ళు. బాస్మతి రైస్ కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ గోధుమ కంటే బెటర్ది. మూడోది సౌత్ ఇండియన్స్కి చాలా గొప్ప రైస్ ఏంటంటే Kerala rice, par boiled rice. ఎందుకంటే దాన్ని మనం ఒడ్లుగా ఉన్నప్పుడే బాయిల్ చేసి ఎండబెట్టి దాంట్లో ఉండేటువంటి కొన్ని గుణగణాలు అలాగే అట్టిపెట్టి ఉంటాయి. కానీ అన్పాలిష్డ్ బ్రౌన్ రైస్ మాత్రం అరగవు, తర్వాత మన కూరల్ని అవి సరిగ్గా పీల్చుకోవు. కాబట్టి దానివల్ల గొప్ప బెనిఫిట్ లేదు, కానీ మలబద్ధకం అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
తెల్ల అన్నం ఎత్తనండి, మోతాదు అనేది చాలా ఇంపార్టెంట్. నార్మల్గా షుగర్ ఉన్న వాళ్ళకి మేము మోతాదుని ప్రిస్క్రైబ్ చేస్తాము, కానీ మామూలుగా ఉండేవాళ్ళు మెజర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సమయానికి తింటే కరెక్ట్ మోతాదు దొరుకుతుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు 10 గంటలకు బ్రేక్ఫాస్ట్ చేస్తే ఎప్పుడో నైట్లో 8 గంటలకు డిన్నర్ తిన్నారు, మీ కడుపు ఆవురు ఆవురు ఉంటుంది. సో మీరు ఏం చేస్తారు అప్పుడు? మీరు తినాల్సిన 4 ఇడ్లీల కంటే ఇంకో 2 ఇడ్లీలు ఎక్స్ట్రా తింటారు.
తింటాం,
దానివల్ల ఏమవుతుంది? మధ్యాహ్నం భోజనానికి ఆకలి తగ్గిపోతుంది.
తగ్గుతుంది.
సో మనం మధ్యాహ్నం ఏం చేస్తాం? అరే ఆకలి లేదురా అని తక్కువ అన్నం తింటాం. అప్పటికేమవుతుంది? మీ ఆకలి సెటిల్ అయిపోయి రాత్రి భోజనానికి ఏమవుతుంది? ఇంకా ఎక్కువ ఆకలి ఉంటుంది. అప్పుడు ఇంత తింటాం. So what are you trying to do?
Okay.
You are fingering basically. దాన్ని నువ్వు మాటి మాటికి డిస్టర్బ్ చేస్తున్నావు ప్యాటర్న్.
ఓకే.
అలా చేయకూడదు. ప్రతిరోజు మీరు ఫిక్స్డ్ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తినాలి, మెజర్ చేయాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను రోజు 2 దోశలు తింటాను. ప్రాణం అటు ఇటు అయినా 8 గంటలకు తిన్నప్పుడు నేను 2 దోశలే తినాలి, ఒకటి ఎక్స్ట్రా తినకూడదు అనేది మీరు ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే.
డయాబెటిక్ పీపుల్ ఉన్నవాళ్ళు, ముఖ్యంగా 70 నుంచి 75 కిలోల బరువు ఉన్న వాళ్ళకి, ఒక పూటకి మోడరేట్ జాబ్ చేసే వాళ్ళకి 70 గ్రాముల బియ్యం నుంచి ఎంత అన్నం అంత తినండి, 70 grams. 80 to 85 kilos ఉన్న వాళ్ళకి 75 గ్రామ్స్ తినండి. 85 to 90 ఉన్న వాళ్ళకి 80 to 85 grams ఒక పూటకి తినండి. కానీ ఎలా తెలుస్తుంది? ఒకరోజు మనం తెచ్చి బియ్యంని కొలుచుకొని ఎంత అన్నం వస్తుందో తెలుసుకోవాలి. మీకు ఒక చిన్న లెక్క చెప్తాను. 70 గ్రాముల బియ్యంతో ఎంత అన్నం అవుతుందో దానికి సరిగ్గా సమానంగా 4 ఇడ్లీలు అవుతాయి ఇంట్లో చేసేవి. అంటే బ్రేక్ఫాస్ట్లో 4 ఇడ్లీలు మీరు తింటే ఇంట్లో మీరు 70 గ్రాముల బియ్యంతో చేసిన అన్నం తిన్నట్లు సరిపోతుంది.
షుగర్ ఉన్న వాళ్ళకి మేము ఇదే చెప్తాం, పూటకి 70 గ్రామ్స్, శరీర బరువుని బట్టి.
Okay
లేడీస్కి అయితే 60 గ్రామ్స్ సరిపోతుంది. బాగా నువ్వు పరిగెడుతున్నావు రోజు 2 గంటలు, 5 గ్రామ్స్ పెరుగుతుంది. అంటే ఒక చిన్న అడ్వైస్ తోటి మీ ఆహార నియమాల్ని ఫిక్స్ చేసుకోవచ్చు. అంతేగాని టైంకి తినకపోతే మాత్రం మనం డిస్కస్ చేసిందంతా వేస్ట్. 8 గంటల లోపల ఎవరైతే బ్రేక్ఫాస్ట్ తింటాడో వాడే ఆరోగ్యవంతుడు. వాళ్ళ బరువు పెరగదు, thyroid రాదు, చాలా వరకు వాళ్ళ శరీరం చురుకుగా పనిచేస్తుంది. ఎందుకంటే 10 గంటల నిద్ర నుంచి మనం లేచాము, మెదడుకి, అవయాలకి, కండరాలకి ఎనర్జీ దొరకడం లేదు. ఈ టైంలో మీరు మీ టిఫిన్ని లేట్ చేసేసారంటే అంతా చెడిపోయినట్లే.
okay sir, thank you.